Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం Congress party incharge doctor Somu Anil Kumar Reddy ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు, సీనియర్ నాయకురాలు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. తదనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల నడుమ సోనియా గాంధీ జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం ఆనందంగా ఉందన్నారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని, ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వస్తుందా రాలేదు చూసుకో, వీడియో వస్తుందా?
Happy birthday to Sonia Gandhi ji, happy birthday to you.
Stop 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 అంటే కేకులు తీసుకోబోతున్నాను. రండి రండి రండి, అట్లా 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 లోపల లోపల అట్లా లోపల అట్లా రండి రండి లోపల లోపల రండి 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 రండి.
Happy birthday.
అయింది సార్ వచ్చిండు, కేక్ కూడా కట్ చేసిండు. రా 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 బిన్నారా, పాల పాలే వచ్చిండ్రా బిన్నారా.
బాలయ్య.
కొంచెం జరగండి అంకుల్.
జరగ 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 జరగ.
ఇది
ఫోటో ఒకటి.
చందు ఫోన్ అటు
ఫోటో ఫోన్ అని తీసుకో.
నవీత్ ఫోటో
పెడదాం పెడదాం పెడదాం. ఫస్ట్ సంబరాలు చేస్తుంది మనం కదా, మండల అధ్యక్షుడు.
జగదీష్ పెట్టు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి
జగదీశ్ అట్ట పట్టు.
చాలే జగదీష్, ఆగు, నేను ఇస్తాను. జగదీష్కి క్రీము,
దాని ఫోటో ఒకటి కన్నా అట్ట ఫోటో పట్టుకో.
ఫోటో అండి.
నాకు క్రీమ్.
ఇప్పుడు పట్టు ఉన్నాడు ఫోటో.